నారాయణ నారాయణ. ఈ రెండు మాటలు వినగానే దేవతలు అప్రమత్తమవుతారు, అసురులు భయపడతారు. మనుషుల జీవితాల్లో ఊహించని మలుపులు మొదలవుతాయి. ఎందుకంటే ఆ స్వరం వెనుక ఉన్నది ఒక సాధారణ మహర్షి కాదు, సృష్టి గడియారాన్ని కదిలించే దేవర్షి నారదుడు. ఈ కథలో నారదుని జననం మాత్రమే కాదు, ఆయన దాచిన రహస్యాలు, దేవతలు కూడా అర్థం చేసుకోలేకపోయిన ఆయన అసలు పాత్ర అన్నీ ఒకే ప్రవాహంలో వినబోతున్నారు. నారదుడు మొదట దేవర్షి కాదు. అతడు ఒక సాధారణ సేవకురాలి కుమారుడు. తండ్రి ఎవరో తెలియదు, సంపద లేదు, గొప్ప జన్మ కూడా కాదు. కానీ అతడు పెరిగింది సాధువుల పాదాల దగ్గర. వాళ్ళ మాటలు విన్నాడు, వాళ్ళ మౌనం గమనించాడు, వాళ్ళ భక్తిని తనలో నింపుకున్నాడు. ఒక చిన్న రహస్యం ఇక్కడే దాగుంది. నారదునికి వేదాలు ఎవ్వరూ బోధించలేదు. కానీ అతడు వేదాల సారాన్ని గ్రహించాడు. ఎలా? సాధువులు తిన్న తర్వాత మిగిలిన ప్రసాదం ద్వారా. పురాణం ప్రకారం భక్తుల అనుగ్రహం జ్ఞానాన్ని సృష్టిస్తుంది. ఆ ప్రసాదంతో నారదుని మనస్సులో నారాయణ నామం నిద్రలేచింది. తర్వాత జరిగిన సంఘటన సాధారణంగా విషాదం అనిపిస్తుంది. నారదుని తల్లి పాముకాటుతో మరణించింది. కానీ ఇదే నారదుని జీవితంలో మొదటి భయంకరమైన రహస్యం. ఇది ప్రమాదం కాదు, ఇది దైవ సంకేతం. ఆమె జీవించి ఉంటే నారదుడు బంధంలో చిక్కుకునేవాడు. ఆమె మరణంతో నారదుడు బంధనాల నుండి విడుదలయ్యాడు. అందుకే అతడు ఏడవలేదు. అతడు అరణ్యానికి వెళ్ళాడు. అరణ్యంలో నారదుడు చేసిన తపస్సు సాధారణ తపస్సు కాదు. అతడు ఏం కోరలేదు, సిద్ధులు అడగలేదు, అమరత్వం కూడా కాదు. అతడు కోరింది ఒక్కటే, భగవంతుని సత్యాన్ని తెలుసుకోవాలి. అప్పుడే భగవాన్ విష్ణువు దర్శనమిచ్చాడు. కానీ ఇక్కడే రెండో రహస్యం. విష్ణువు నారదుడికి మోక్షం ఇవ్వలేదు. ఎందుకు? ఎందుకంటే నారదుడు ఒక సాధారణ ముక్తాత్మగా కాకుండా సృష్టిలో ఒక పాత్రగా మారాలి. విష్ణువు అన్నాడు, నీ పని ఈ జన్మలో కాదు, తదుపరి సృష్టిలో. అర్థం ఏమిటంటే నారదుడు వ్యక్తి కాదు, ఒక విధానం.
ప్రళయం తర్వాత నారదుడు బ్రహ్మదేవుని మానసపుత్రుడిగా జన్మించాడు. అక్కడి నుంచే అతని అసలు రహస్య పాత్ర మొదలైంది. నారదుడు దేవతల పక్షపాతి కాదు, అసురుల శత్రువు కాదు, మనుషుల రక్షకుడు కాదు. అతడు కర్మను కదిలించే శక్తి. అందుకే అతడు ఇంద్రుడి దగ్గరకు వెళ్ళి అహంకారాన్ని రెచ్చగొడతాడు. అందుకే రాజుల దగ్గరికి వెళ్ళి వారి లోభాన్ని బయటకు తీస్తాడు. అందుకే భక్తుల దగ్గరికి వెళ్ళి వారి భక్తిని పరీక్షిస్తాడు. ఇదే కారణంగా అతడిని కలహప్రియుడు అన్నారు. కానీ నిజానికి అతడు కలహం సృష్టించడు, దాగి ఉన్న నిజాన్ని బయటకు లాగుతాడు. ఇప్పుడు అతని వీణ గురించి. నారదుని వీణ పేరు మహతి. ఇది సంగీత వాయిద్యం కాదు, ఇది సత్యాన్ని మేల్కొలిపే ఆయుధం. ఆ వీణ నుంచి వచ్చిన నారాయణ శబ్దం దేవతల అహంకారాన్ని కరిగిస్తుంది, అసురుల మాయను చెదరగొడుతుంది, మనుషుల నిద్రలేని ఆత్మను లేపుతుంది. ఇదే కారణంగా నారదుడు ఎక్కడ అడుగు పెడితే అక్కడ కథ మొదలవుతుంది. రామాయణమైనా, మహాభారతమైనా, భాగవతమైనా నారదుడు లేకుండా ఏ పురాణం ముందుకు కదలదు. ఇదే అతని అత్యంత దాచిన రహస్యం. ఇప్పుడు చివరి నిజం. నారదుడు శాపాలు ఇస్తాడు, అనుగ్రహాలు కూడా ఇస్తాడు. కానీ రెండు శిక్షలు కానీ వరాలు కానీ కావు. అవి సమయాన్ని మార్చే సాధనాలు. శాపం అంటే కర్మను వెంటనే అనుభవించడమే. అనుగ్రహం అంటే పరీక్షను కఠినంగా చేయడమే. నారద మహర్షి కథ మనకు చెప్పేది ఇదే. భగవంతుడు నేరుగా దిగిరాడు. అతడు పరిస్థితులను సృష్టిస్తాడు. ఆ పరిస్థితుల వెనుక నిలబడే శక్తే నారదుడు. అందుకే ఇప్పటికీ మన జీవితాల్లో అనుకోకుండా జరిగే సంఘటనల వెనుక ఒక ప్రశ్న మిగులుతుంది: ఇది ఎందుకు జరిగింది? అదే ప్రశ్నకు నారదుడు చిరునవ్వుతో ఒక్క మాట చెబుతాడు: నారాయణ నారాయణ.